జనరల్ గా అయితే ఎక్కడైనా ఎవరైనా చనిపోతే చనిపోయిన వాళ్ళ దగ్గరకు పోయి పరామర్శిస్తారు.
అంతే కదా. అవును.
చనిపోవడానికి డైరెక్ట్ గానో ఇండైరెక్ట్ గానో కారణమైనటువంటి వ్యక్తిని ఏదో ఎవరెస్ట్ శిఖరం ఎక్కువచ్చినట్టు, లేదంటే మన మొన్న చెస్ గోల్డ్ మెడల్ తెచ్చినట్టు చెస్ ఛాంపియన్ ఇంటికి కూడా, మొన్న చెస్ ఛాంపియన్ తమిళనాడు నుంచి తీసుకొచ్చినటువంటి చెస్ ఛాంపియన్ ఇంటికి కూడా ఇంతమంది పోలే.
ఈ దేశానికి ఏదో గోల్డ్ మెడల్ తీసుకొచ్చినట్టు, అవును. అవును. పోలే. అవును.
అసలు హుటాహుటిన హుటాహుటిన అసలు ఏం జరిగిందని ఈయనకి ఎవరు మర్డర్ చేయడానికి పోలే.
అవును.
ఈయన ఏదో ఒక పదేళ్ళు జైలు శిక్ష అనుభవించరాలే. అసలు అక్కడ సినిమా సంధ్యా థియేటర్లో వీళ్ళు పుష్పరాజ్ అనే సినిమా పుష్ప వన్ హిట్ అయిన తర్వాత పాన్ ఇండియా స్టార్ అయిన తర్వాత పుష్ప టూ మీద కూడా వాళ్ళకు ఒక రుచి దొరికింది అన్నట్టు. అరే మనం భారతదేశం అంతా సినిమా రిలీజ్ చేస్తే మనం ఇంకా వేల కోట్లు
ఆ సినిమాతో కూడా ఏమైనా జనాలు బాగుపడతా ఉన్నారా, లేకపోతే యువత ఏమైనా మంచి మార్గంలో పోతానని అంటే అది కూడా కాదు. దాంట్లో కూడా దొంగతనం ఎట్లా చేయాలి, దోపిడీ ఎట్లా చేయాలి, ఇదే ఆ మెసేజ్ అంతా.
అదే దాంట్లో ఎర్రచందనం ఎట్లా చేయాలి, ఆ అసలు కోట్లు ఎట్లా సంపాదించాలి, అవతల ఎట్లా చంపాలి, అవతల ఎట్లా వాడుకోవాలి, నరకడము, చంపడము, స్మగ్లింగ్ చేయడము.
అవును.
అది చూస్తుంటే నాకు ఇప్పుడు మన చిన్నప్పుడు కూడా నాకు అనిపిస్తుంది, శ్రీతేజ్ అనే అబ్బాయి అల్లు అర్జున్ ఫ్యాన్.
అవును. అవును.
ఎంత ఫ్యాన్ అంటే ఆ చుట్టుపక్కల ఇళ్ళల్లో ఆయన ఉండే ప్లేస్లో ఆ ఈయనను బన్నీ అని, అల్లు అర్జున్ అని, పుష్పరాజ్ అని అనేటోళ్ళట.
అవును.
అంత మైకంలోకి వెళ్ళిపోయిండు అల్లు అర్జున్ మైకంలోకి.
అవును.
అల్లు అర్జున్ మైకంలోకి ఎందుకు వెళ్ళిపోయిండంటే కెమెరాల ముందు ఆ వీడియోల ముందు వీళ్ళు ఏంటంటే ఈయన గొప్పోడు, యాక్టింగ్ బాగా చేస్తున్నాడు, డ్యాన్స్ బాగా చేస్తున్నాడు, మంచిగా మాట్లాడుతున్నాడని ప్రతిరోజు ప్రతి ఛానల్లో తెలుగు, ఇంగ్లీష్, హిందీలో ప్రమోషన్ల రూపంలో ఈయన ఒక నిజానికి అల్లు అర్జున్ అంటే ఇప్పుడు శ్రీతేజ్కు దేవుడితో సమానం ఆ టయానికి.
అవును. అవును.
ఇప్పుడు ఎట్లుందో నాకు తెలియదు కానీ అంటే అల్లు అర్జున్నే దేవుడు అనుకుంటున్నాడు ఇప్పటికీ అనుకొని వాళ్ళ అమ్మ కూడా అభిమానే,
అవును. అవును.
రేవతి అనేటమ్మ చనిపోయిన ఆమె కూడా అల్లు అర్జున్ అభిమానే, వాళ్ళ ఫ్యామిలీ మొత్తం అభిమానమే. అభిమానం లేకపోతే సినిమాకు ఒక వెయ్యి రూపాయల టికెట్, నలుగురు అంటే నాలుగు వేలు.
అవును.
అంటే వాళ్ళ కూతురికి ఇప్పుడు శ్రీతేజ్కి ఒక వెయ్యి రూపాయలు, వాళ్ళ కూతురికి ఒక వెయ్యి, అన్న భాస్కర్ అన్న ఒక వెయ్యి, రేవతి నాలుగు వేల రూపాయలు టికెట్. మళ్ళా పెట్రోల్ పోసుకొని వచ్చి మళ్ళీ అక్కడ ఏదైనా చిన్న ఖర్చు ఉంటే ఒక ఐదు వేలు ఖర్చు పెట్టుకొని ఒక మూడు గంటల కోసం వాళ్ళు మిడిల్ క్లాస్ వాళ్ళు అంటే ఆ రేంజ్ లో హైప్ క్రియేట్ చేసిర్రు, ప్రమోషన్ చేసిర్రు.
ఓ ఐదు వేలు. అవును. అవును.
ఈ సినిమా చూడకపోతే మన జీవితం వేస్ట్, ఈ సినిమా చూడకపోతే మనం బతికి వేస్ట్. మళ్ళీ అది కూడా ప్రీమియర్ షోని చూడాలి, అర్ధరాత్రి తొమ్మిదిన్నర పది గంటలకే చూడాలి అని హైపు సుకుమార్ కావచ్చు, రాజమౌళి కావచ్చు, లేకపోతే అల్లు అర్జున్ కావచ్చు, అల్లు అరవింద్ కావచ్చు, రష్మిక కావచ్చు, వీళ్ళందరూ ప్రతిరోజు ఒకనాడు బీహార్కు పోవడం, ఒకనాడు కర్ణాటక పోవడం, ఒకనాడు తమిళనాడు, ఒకనాడు ఢిల్లీ, ఒకరోజు హైదరాబాదు, ఆంధ్ర. ఇది అనడం వల్ల పిల్లలకి ఏమవుతుందంటే చిన్నప్పుడు అబ్బా ఇంత గొప్ప సినిమా మనం చూడకపోతే ఎట్లా అని వాళ్ళ అమ్మకు ఇష్టం లేకపోయినా చెప్పొచ్చు, అమ్మ నాన్న వద్దురా రష్ ఉంటుంది, అల్లు అర్జున్ కూడా వస్తున్నట్టు తెలిసి ఉంటుంది అని చెప్పుంటారు. కానీ చిన్నపిల్లలు ఎట్లుంటారు, మొండి పట్టు పడతారు.
అవును.
నాకు సినిమా చూపిస్తేనే నేను అన్నం తింటా, సినిమా చూపిస్తేనే రేపు స్కూల్కి పోతా అంటే తల్లిదండ్రులకు ఇప్పుడు అన్నిటికంటే కష్టమైన పని ఏంటంటే పిల్లల్ని పెంచడము, పిల్లలను కన్విన్స్ చేయడం అతిపెద్ద కష్టమైంది.
కాదన్న, ఇప్పుడు అసలు అల్లు అర్జున్ ఇంటికి అంతమంది ఎందుకు పోతా ఉన్నారు? అసలు నిజంగా కూడా ఒక కాలు ఇరిగింది లేదు, ఓ చెయ్యి ఇరిగింది లేదు, ఓ తలకు రెండు కుట్లు పడ్డది లేదు, లేకపోతే ఏమైనా ఆపరేషన్ అయిందా, లేకపోతే పలకరించడానికి కాదు.
అదే చెప్తున్నా, ఇప్పుడు అల్లు అర్జున్ ఇంటికి పోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఆయన పాన్ ఇండియా స్టారు, ఆయన పెద్ద పొజిషన్లో ఉన్నాడు ఇండియాలో.
ఏంది ఏంది అట్లా పోవడం?
ఇప్పుడు తెలంగాణలో కాదు, ఇక ఆంధ్రప్రదేశ్లో కాదు, భారతదేశంలోనే టాప్ లో ఉన్నాడు.
ఓకే.
అందులో నో డౌట్ టాప్ హీరో అయిండు, వాళ్ళ నాన్న టాప్ ప్రొడ్యూసర్. వీళ్ళను మంచి చేసుకోవాలి కదా. ఇవాళ కష్టకాలంలో వెంబటుంటే రేపు దిల్ రాజుకి ఇంకో సినిమా చేసి పెడతాడు.
ఓకే.
ఫ్రెండ్షిప్ లో కూడా కాస్ట్లీ ఫ్రెండ్షిప్ అన్నట్టు, కాస్ట్లీ ఫ్రెండ్షిప్ అన్నట్టు, డబ్బులు ఉన్నోళ్ళు డబ్బులు ఉన్నోళ్ళు. అదే జానీ మాస్టర్ రేప్ కేసులో అక్రమంగా కేసు పెడితే జానీ మాస్టర్ తోటికి ఎవరు పోలే, ఎందుకంటే జానీ మాస్టర్ కూడా పాన్ ఇండియా కొరియోగ్రాఫరే.
పోలే.
ఇదే బన్నీకి పుట్టబొమ్మ పుట్టబొమ్మ పాట వేస్తే ఈయనకు మంచి పేరు వచ్చింది, చాలా మంది హీరోలకు చేశారు.
అవును
ఈ అల్లు అర్జునే కనీసం జానీ మాస్టర్ రేప్ కేసులో పోయి బయటకు వచ్చినప్పుడు పోలే, జైలు ఉన్నప్పుడు పోలే.
అవును.
కానీ అల్లు అర్జున్ కు వాళ్ళ ఇంటికి పోయినప్పటి నుంచి పోలీసు వాళ్ళు ఎప్పుడైతే ఇంటికి పోయారో ఎంతమంది వీలైతే అంతమంది ఇంటి అల్లు అర్జున్ ఇంటికి పోవడం, మళ్ళీ అల్లు అర్జున్ గాంధీ హాస్పిటల్కి తీసుకొస్తే ముషిరాబాద్, ఫస్ట్ ముషిరాబాద్ ముషిరాబాద్ తీసుకొస్తే ముషిరాబాద్, మళ్ళీ గాంధీ హాస్పిటల్ అంటే గాంధీ హాస్పిటల్ కు దేంట్లో అచ్చిటాకు లాగానే దిల్ రాజు, తర్వాత సుకుమారు, రా వీళ్ళంతా సినిమా ఇండస్ట్రీ వీళ్ళు వెళ్ళడం.
పోలీస్ స్టేషన్. అవును. సుకుమారు ఇలా అంతా.
మళ్ళీ చెంచల్ కూడా పంపిస్తే చెంచల్ కూడా వెళ్ళడం. ఒకడైతే పెట్రోల్ పోసుకొని నేను చచ్చిపోతే అల్లు అర్జున్ లేకపోతే అంటుండు.
అరే అదే అదేంటిది అసలు?
ఉన్మాదం అంటే నువ్వు అల్లు అర్జున్ ఆయన ఒక సైంటిస్ట్ కాదు, ఆయన ఒక కెమెరా కనిపెట్టలే.
అవును.
మన కరెంట్ కనిపెట్టి ప్రపంచానికి సూర్యుడు లేకపోయినా వెలుగునిచ్చే సైంటిస్ట్ ను కూడా వీళ్ళు ఎవరు గుర్తుపెట్టుకోడు.
అంతే. ఆ పేరు కూడా గుర్తు కావాలి అంతే.
కానీ అల్లు అల్లు అర్జున్ కావాలి వీళ్ళకి. కరెంటు లేకపోతే ఒక నిమిషం బతకలేని పరిస్థితి. కరెంటు కనిపెట్టిన ఆయనను గుర్తుపెట్టుకోరు, కెమెరా కనిపెట్టిన ఆయనను గుర్తుపెట్టుకోరు, ఫోన్ కనిపెట్టిన ఆయనను గుర్తుపెట్టుకోరు. లేదంటే మనకు బార్డర్లో సైనికులు మన కోసం దేశ సేవ చేస్తూ వాళ్ళ ప్రాణాలను లెక్క చేయకుండా మంచు గడ్డలలో మండు టెండలలో పనిచేసే జవాన్లను కూడా వీళ్ళు గుర్తుపెట్టుకోరు.
అవును.
రతన్ టాటా కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టిన రతన్ టాటాను కూడా గుర్తుపెట్టుకోరు. అల్లు అర్జున్ కానీ సినిమా హీరోలను కానీ అదొక హిప్నటిజం అన్నట్టు ఒక మైకంలోకి వెళ్ళిపోతారు. నేను చెప్పాలనుకున్నా చిన్నప్పుడు కూడా మనం చిరంజీవి సినిమా చూసి అసలు చిరంజీవి అంటే మన తల్లిదండ్రుల కంటే ఎక్కువ ఇష్టపడేటోళ్ళం. వెంకటేష్ సినిమాలు చూసి, బాలకృష్ణ సినిమా చూసి, నాగార్జున సినిమా చూసి, మహేష్ బాబు సినిమా చూసి, పవన్ కళ్యాణ్ సినిమా చూసి అసలు మన అమ్మ నాన్న చిన్న వాళ్ళు వాళ్ళ ముందు అంత మైకం ఉంటుండే.
ఓకే.
నాకు ఇప్పుడు అన్ని గుర్తొస్తున్నాయి. అంటే సినిమాలలో ఒక విలన్ ఉన్నాడు అనుకోండి, రామ్ గోపాల్ వర్మ, రామ్ గోపాల్ రావు అని నిజంగానే విలన్ అనుకునేది.
అవును.
అంబరీష్ పూర్ ఉంటే అంబరీష్ పూర్ కూడా నిజంగానే విలన్ అనుకునేది. గ్యాంగ్ లీడర్ సినిమాలో, చిరంజీవి సినిమాలో వాడు ఒక పెద్ద విలన్ ఉంటాడు. విలన్ చూసి వీడిని నరకాల, వీడు కడ్డు, వీడు దొంగ, చెడ్డోడు, వీడు చచ్చిపోని గుండుగాడని సినిమా అయిపోయినాక కూడా వాడు చచ్చిపోతే మంచిగా ఉండాలి అనుకునేంత మైకంలోకి వెళ్ళిపోయినాం.
గుడ్డుగాడు
అవును.
అలా జీవించినారు క్యారెక్టర్లా.
అట్లా వాళ్ళు అట్లా జీవించడం వల్ల మనం చిన్న వయసులో టీనేజ్ లో కాబట్టి నిజంగానే వీడు చచ్చిపోవాలని, ఈ సినిమా ఇప్పుడు విజయశాంతి చిరంజీవి పెళ్లి చేసుకుంటే బాగుంటుందని, బాలకృష్ణ రాధ పెళ్లి చేసుకుంటే బాగుంటుంది, వాళ్ళని సినిమాలలో చూసి వీళ్ళిద్దరు జీవితాంతం పెళ్లి చేసుకుని ఉంటే బాగుంటుందని సినిమా హీరోలను అనుకునేది. రమ్యకృష్ణ నాగార్జున చేసుకుంటే బాగుంటుందని, ఇట్లా వెంకటేష్ సౌందర్య చేసుకుంటే బాగుంటుందని పవిత్ర బంధం చూసి అంటే అంత ఇన్వాల్వ్ అయిపోతాం అన్నట్టు.
అవును.
సినిమా అనేది మామూలు ఇన్ఫ్లుయెన్స్ కాదు, మామూలు ఇంపాక్ట్ కాదు. అట్లా ఇప్పుడు అల్లు అర్జున్ గత కొన్ని రోజుల నుంచి అల వైకుంఠపురం అని, ఆ రేసు గుర్రం అని, బన్నీ అని ఇట్లాంటి సినిమాలు తీస్తే ఇప్పుడు పుష్పరాజ్ అని, పుష్ప అని,
మరి ఇప్పుడు ఈ రేసు కూడా ఎందుకు వస్తలేదు మరి ఇక్కడికి?
అదే కదా ఆయనకు లేదు, అల్లు అరవింద్కు లేదు, అల్లు అరవింద్ భార్యకు లేదు, అల్లు అర అల్లు అర్జున్ వైఫుకు లేదు. అల్లు అర్జున్ విడుదలైన తర్వాత వాళ్ళ తమ్ముడు ఇట్లా హగ్ చేసుకుంటున్నాడు అన్నా అని, తర్వాత వాళ్ళ కొడుకు నెత్తి భుజాల మీద ఎక్కి నానా అని అంటుండు, వాళ్ళ కూతురు అంటుంది, వాళ్ళ వైఫ్ హగ్ చేసుకొని ముద్దు పెట్టుకుంటుండు.
అవును అవును. ఒక రోజుకే, ఒక రోజు కూడా ఒక పూటే అంతే.
ఒక రోజు కూడా కాలే, రెండు మూడు గంటలే. అయితే మరి ఇప్పుడు రేవతి అనేటామె చనిపోయింది, రేపు వాళ్ళ కూతురు ఎవరిని హగ్ చేసుకోవాలి?
అవును.
వాళ్ళ కొడుకు ఇప్పుడు బతుకుతాడో సస్తాడో కూడా తెలియదు.
అవును.
ఇప్పుడు ఆ భాస్కర్ అనేట అన్నకు నరకం అంటే ఏం తెలుసా? చచ్చిపోతే నరకం కాదు. ఒక మనిషి ఇంట్లో చచ్చిపోయి కొడుకు హాస్పిటల్ ఉంటే అది నరకం.
అవును.
అట్లాంటి నరకం అనుభవిస్తున్న భాస్కర్ అన్నని ఇప్పటిదాకా ఒక్క మన రాజకీయ నాయకుడు కానీ, ఒక సినిమా హీరో కానీ, రానా, రామానాయుడు పేరే రానా, బాహుబలి సినిమాల బచ్చాల దేవుడు ఏదో అల్లు అర్జున్ దగ్గరికి పోయి హగ్ చేసుకుంటున్నాడు.
అవును. అవును.
మరి ఇక్కడికి రావచ్చు కదా రానా. చైతన్య, నాగ చైతన్య, అఖిలు, అక్కినేని అఖిలు, నాగార్జున
నాగ చైతన్య మొన్నే పెళ్ళి అంతా వదిలిపెట్టి కూడా వచ్చింది ఇక్కడికి.
వదిలిపెట్టిపోయిండు, అక్కినేని నాగార్జున, వెంకటేషు, అసలు వీళ్ళు దిల్ రాజు, ఆర్ నారాయణమూర్తి కూడా పోయిండు. మనం ఆర్ నారాయణమూర్తి అన్న ఎర్ర జెండా సినిమాలు తీస్తాడు.
అవును.
ఆ మన
మనం సినిమా చూసిన వాళ్ళు బతుకుతున్నా, సినిమాలో చూడదు మొత్తానికి అసలు.
అట్లా మనం సినిమాలు చూస్తే వాళ్ళు బతికి అన్న ఆటో డ్రైవర్ అని చెప్పి, ఇప్పుడు ఆటో డ్రైవర్ ను మించిన హీరో ఎవడు ఉంటాడు? ఇప్పుడు మనం సేఫ్ గా ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్ కు తీసుకుపోతాడు.
అవును,
ఆయన కరెక్ట్ నడిపించకపోతే మనం అందరం పైలోకంకి పోవాలి.
అంతే కదా.
ఆటో డ్రైవర్ కు కనీసం thanks చెప్పే సొసైటీ లేదు. అసలు అల్లు అర్జున్ ఎవరు థమ్స్అప్ తాగమని చెప్తాడన్న. థమ్స్అప్ లో యాడెడ్ షుగర్స్ ఉంటాయి, దానివల్ల మన గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వస్తాయి, అల్సర్ ప్రాబ్లం వస్తుంది, ఫ్యూచర్ లో క్యాన్సర్ వచ్చే ప్రాబ్లం ఉంటుంది. అనేక రోగాలకు కూల్ డ్రింక్స్ థమ్స్అప్ కారణమైతే ఆ థమ్స్అప్ తాగమన్న అల్లు అర్జున్ ఐకాన్ స్టార్ అట.
ఇప్పుడు కాదన్నా, ఇప్పుడు పబ్లిక్ చూస్తూనే కొన్ని కోట్లు కోట్లు సంపాదిస్తున్నారు వాళ్ళు.
అవును అవును
పబ్లిక్ లా ఇప్పుడు వీళ్ళు చచ్చిపోయారు. ఇప్పుడు వీళ్ళు చచ్చిపోయినందుకు వాళ్ళు వచ్చి చూడాలి, చేయాలి ఏమన్నా.
మా అభిమానులే మా ప్రాణము, అభిమానులు లేకపోతే మేము లేము, మీరు మా కుటుంబం అని చెప్పినోడు.
అవును
మరి కుటుంబంలో ఒక వ్యక్తి సావు బతుకులలో ఉంటే నీ తమ్ముళ్ళు అంటాడు, లేకపోతే నీ కొడుకులు అంటాడు. మరి నిజంగా అల్లు అర్జున్కు ఫ్యామిలీ అయితే ఎందుకు చూడడానికి రాలే? ఇప్పుడు దాకా రాలే, ఈయనను చూడడానికి రాలే, కానీ చిరంజీవిని చూడడానికి, చిరంజీవికి మాట్లాడి తర్వాత నాగబాబుకు మాట్లాడి వాళ్ళ భార్యకి ఇట్లా పోతున్నారు.
అవును,
అల్లు అర్జున్ జైలు నుంచి విడుదలైన తర్వాత రావాల్సిన ప్లేసు కిమ్స్ హాస్పిటల్ రావాలి, బేగంపేటలో ఉన్న కిమ్స్ హాస్పిటల్కి రావాలి.
ఇక్కడికి రావాలి. అవును
అంటే అల్లు అర్జున్ ఇట్లనే ఉన్నాడు, అల్లు అర్జున్ ఫ్యామిలీ అంతే ఉంది.
అవును,
అల్లు అర్జున్ నవ్వుతున్నాడు అండి. నీ వల్ల ఇండైరెక్ట్ గా ఒక మనిషి చనిపోతే ఏదో గెలిచి వచ్చినట్టు ఆ నవ్వడము, పోలీసులు పట్టుకపోతున్నప్పుడు కూడా ఎందుకు నవ్వడం ఎందుకు?
నవ్వుతా ఉన్నాడు. అవును,
నువ్వు ఏ ఏ సందర్భంలో నువ్వు అసలు సంధ్యా థియేటర్ కు ఆ రేంజ్ లో హడావుడితోని వందల మందితోని నువ్వు ఓపెన్ టాప్ జీప్ లో రాకపోతే ఎందుకు చచ్చిపోతుండే?
ఇది కాకపో
చచ్చిపోకపోతుండే.
చచ్చిపోకపో నువ్వు వచ్చి మాస్క్ పెట్టుకొని గూఢాచారులకు అప్పట్లో ఎన్టీ రామారావు వచ్చిపోయినట్టు చాలా మంది సినిమా హీరోలు చూస్తారు.
అవును
నువ్వు మాస్క్ పెట్టుకొని వచ్చి ఎవరికి తెలియనట్టు ఒక టికెట్ తెప్పించుకొని నువ్వు బాల్కన్లో చూసి చేయొచ్చు.
ఫ్యామిలీ ఫ్యామిలీ వచ్చిర్రు వాళ్ళు.
అవును,
వాళ్ళ ఫ్యామిలీ ఫ్యామిలీ వచ్చిర్రు.
ఫ్యామిలీ ఫ్యామిలీ వచ్చి అల్లు అర్జున్ వస్తుండే అనేసరికి కొన్ని వేల మంది కట్టలు తెంపుకొని ఆర్టీసీ క్రాస్ రోడ్ లో ఎస్పెషల్ గా ఏపీ వాళ్ళు ఎక్కుంటారండి. ఆ ఏపీ వాళ్ళు ఇప్పుడు మన తెలంగాణలోకి ఇంత అభిమానం ఉండదు, కానీ ఏపీ రాయలసీమ ఉన్న వాళ్ళకి ఏంటంటే సినిమాలు అంటే పిచ్చి ప్రాణం.
అంతేలే. అవును
సినిమా హీరోస్ కోసం ఒకరిని చంపడానికైనా సిద్ధం, వాళ్ళు చచ్చిపోవడానికైనా సిద్ధం.
చావడానికైనా సిద్ధం.
కానీ మరి ఇట్లా జరుగుతుంటే వీళ్ళే వాళ్ళు ఏం చెప్పాలి? మా కోసం మీరు కొట్టుకోవద్దు, సావద్దు, ఫస్ట్ షో చూడాల్సిన అవసరం లేదు, ప్రీమియర్ షో చూడాల్సిన అవసరం లేదు. వీళ్ళు చెప్పాలి నాతోనా, సినిమా ఒక రోజు వెనకైనా ముందైనా చూడొచ్చు, మీరు మాత్రం తొక్కిసలాట ఉంటది, ఫస్ట్ రోజే ఉరికి రావాలా చూడాలన్నట్టు ఏం లేదు, దొరికితే చూడండి లేకపోతే తెల్లారి చూడండి అని
చెప్పాలి
అవును, చెప్పాలి.
చెప్పాలి చెప్పాలి.
చెప్పాలి నాతో. ఇది ఇప్పటి నుంచన్నా చేస్తే రేవతి లెక్క ఇంకొకరు చావరు, శ్రీతేజ లెక్క ఎవరు ఇంకొకరు ఉండరు.
ఇంకోళ్ళు చనిపోరు, అడ్మిట్ అయి ఉండరు.
ఇప్పటికైనా సినిమా హీరోలు బుద్ధి తెచ్చుకొని మీరు గనక ప్రీమియర్ షోలకు ఓపెన్ టాప్లు వస్తే ఇప్పుడు ఇక మేము ఉస్మానియా యూనివర్సిటీ నుంచి కానీ తెలంగాణ నిరుద్యోగ రక్షణ చేసి నుంచి కానీ హెచ్చరిస్తున్నాం, ఖచ్చితంగా సినిమా హీరోలను అడ్డుకుంటాం. మీరు చూడండి, తప్పు లేదు, మేము అనట్లే, మాస్క్ పెట్టుకొని వచ్చి చూడండి. కానీ ఆ ఇరుకిరుకున్న ప్రదేశాలలో, సంజయ్ థియేటర్లలో మీరు అట్లా డింగాన్ డింగాన్ చేసి అమాయకమైన ప్రజలు, పేదవాళ్ళు, పేషెంట్లు ఉంటారు.
అవును.
ఆ రేవతి ఎంత గొప్పదంట అమ్మ అక్క, అలా భర్తకు లివర్ ప్రాబ్లం ఉంటే ఈమె లివర్ కొంచెం ఇచ్చి ఇప్పుడు ఆయనను కాపాడుకుని భర్తను, ఆమె లివర్ ఈయనకి ఇచ్చి కొంచెము ఈయనను కాపాడుకుంటే ఈయన బతుకున్నాడు.
అవును,
ఈ సినిమాకు పోవడం వల్ల ఇప్పుడు ఆమె చచ్చిపోయింది.
చచ్చిపోయింది. అవును.
ఆ శ్రీతేజ్ అనే అబ్బాయి ఒక ఉన్మాదం లాగా, ఆ అల్లు అర్జున్ అంటే ఒక మైకం లాగా, ఒక దేవుడు లాగా ఊహించుకొని అమ్మ పోదాం పోదాం నానా పోదాం పోదాం.
అవును
వాళ్ళు మిడిల్ క్లాస్ వాళ్ళు అండి, వెయ్యి రూపాయలు కూడా ఆ నాలుగైదు వేలు అంటే ఒక నెల రోజులు ఖర్చుకొస్తారు కొందరికి.
అవును.
అట్లాంటిది అబ్బాయి టార్చర్ పెట్టడం వల్ల, ఫోర్స్ చేయడం వల్ల వాళ్ళు డబ్బులు పోయినాయి. వాళ్ళు పేషెంట్లు. అర్ధరాత్రి తొమ్మిదిన్నర, మార్నింగ్ షో కాదు, మ్యాట్నీ షో కాదు.
నేను అప్పుడు అదే రూట్ లో పోతున్నా, ఆర్టీసీ క్రాస్ నుంచి.
ఎంతమంది ఉన్నారు జనం బాగున్నారా?
నేను ఆర్టీసీ క్రాస్ నుంచి ఇంటికి పోతున్నా, ఫుల్ పబ్లిక్. ఆర్టీసీ క్రాస్ తెలుసు కదా, ఫుల్ రష్ అయిపోయింది. ఏమైందంటే ఇంత ట్రాఫిక్ జామ్ అయిపోయిందా అని పర్సన్ అయినా నాకు ఇంటికి పోయాక తెలియదు ఇట్లాంటి ఇన్సిడెంట్ అల్లు అర్జున్ వచ్చినట్టు.
బాగా ట్రాఫిక్ జామ్ అయినా
ఫుల్ మన సుదర్శన్ మన దేవి థియేటర్ ఉంది కదా, దేవి థియేటర్ నుంచి ఇటు విద్యానగర్ రూట్ ఉంటుంది కదా, మొత్తం జామ్ అయిపోయింది, మొత్తం జామ్, చాలా మంది మొత్తం జామ్ అయిపోయింది.
కొన్ని వేల మంది జనం, వేల మంది వచ్చిరా
ఆడ ఒక గంట రెండు గంటలు జామ్ అయిపోయింది.
నువ్వు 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 దాంట్లోనే ఉన్నావు అప్పుడు?
బస్సులు గిస్సులు.
ఆ ట్రాఫిక్ ఆ దాంట్లో ట్రాఫిక్ లోనే ఉన్నావు ఇప్పుడు.
నేను ఆటో డ్రైవర్ కాదు సార్, ట్రాఫిక్ లోనే ఉన్నా నేను, పోతున్నా ఇంటికి పోతున్నా.
ఓకే, అప్పుడు ఆమె చనిపోయి ఆమె చనిపోయింది ఆమె ఆమె చనిపోయిన విషయం నీకు తెలుసా?
తెలియదు.
ఇన్ఫర్మేషన్ అప్పుడు ఏం తెలియదు, సినిమా గురించి జామ్ అయిందేమో అనుకున్నా నేను.
తెలియదు. ఓకే.
సినిమా గురించి జామ్ అయిందేమో ఫస్ట్ డే అదే రోజు నైట్ సినిమా గురించి జామ్ అయిందేమో అనుకున్నా నేను.
ఓకే.
ఈ ఇన్సిడెంట్ తెలియదు అప్పటికి నాకు.
ఓకే.
ఇప్పుడు అంత రష్ ఉంటే
కాకపోతే ఫుల్ జామ్ అయిపోయింది.
ఇప్పుడు ఈ సావుకు కారణమును థియేటర్ వాళ్ళు ఏమని చెప్తా ఉన్నారు? మాకు సంబంధం లేదని వాళ్ళు చెప్తా ఉన్నారు. అల్లు అర్జున్ నాకు సంబంధం లేదంటారు. మరి ఎవరు బాధ్యత ఉంది అనుకుంటా ఉన్నారు?
పోలీసు వాళ్ళు మాకు సంబంధం లేదు, పోలీసు వాళ్ళకి సంబంధం లేదు, ప్రభుత్వానికి సంబంధం లేదు, అల్లు అర్జున్కి సంబంధం లేదు, థియేటర్ వాడికి సంబంధం లేదు.
మాకు సంబంధం లేదంటా ఉన్నారు. ఏ
మరి ఎవరు బాధ్యత వహించాలి?
సంబంధం లేదంటే సంబంధం ఎందుకుంటే సార్, సంబంధం లేదంటే ఇప్పుడు వాళ్ళ కొడుకు అల్లు అర్జున్ ఫ్యాను, అల్లు అర్జున్ గురించి ఆయన అప్పుడు ఆయన పెద్ద హీరో కాబట్టి ఆ వాళ్ళ కొడుకు ఎంత పెద్ద ఫ్యాను, వాళ్ళ కొడుకు ఎంత పెద్ద ఫ్యాను, సినిమా చూద్దామని వచ్చిర్రు. అనుకోకుండా ఇన్సిడెంట్ జరిగింది అంటే ఆయన వచ్చినందుకు జరిగింది ఇట్లా. కాకపోతే వాళ్ళు ఏమన్నా కుటుంబాన్ని ఏమన్నా ఆదుకోవాలి.
ఓకే.
ఇప్పుడు వాళ్ళకి ఇప్పుడు అలా ఇప్పుడు అలా కొడుకు అడ్మిట్ అయి ఉన్నాడు, అలా అమ్మాయి చనిపోయింది, ఇప్పుడు వాళ్ళకి ఓళ్ళు ఉంటారు సరిపో ఇరవై లక్షలు ఏం సరిపోతాయి అన్న, సరిపో అయిపోతాయి అవి.
అన్నా అన్నా ఇరవై లక్షలు సరిపోతాయా? ఈ హాస్పిటల్కి అయిపోతాయి.
ఓ ఇరవై ఐదు లక్షలు ఇస్తే మరి వాళ్ళ వాళ్ళ కుటుంబంలో ఎవరన్నా మరి అవుతారా చెప్పు, మరి ఒప్పుకుంటారా అట్లా?
ఒప్పుకుంటారు అట్లా? అన్న మనం ఇంకొకటి ఏం డిమాండ్ చేయాలంటే, మీరు ఒక ఆటో డ్రైవర్ కూడా చెప్పాల్సిందంటే, ఏ సినిమా హీరో కూడా ఓపెన్ టాప్ లో థియేటర్లో
ఓపెన్ టాప్ థియేటర్లో వస్తే
అంతే కదా,
మాస్కులు పెట్టుకొని
వస్తే ఇట్లా ఇన్ఫర్మేషన్ ఇచ్చి రావాలి, మేము వస్తున్నాము అని ఇన్ఫర్మేషన్ ఇచ్చానే రావాలి.
అంతే. అవును
ఇప్పుడు ఇచ్చినామని వీళ్ళు అంటారు అన్న, ఇయ్యలేదు అంటారు. కానీ ఓపెన్ టాప్ లో వందల మందిని వేసుకొని అందరికి బహిరంగంగా చెప్పడం వల్ల హైదరాబాద్ లో ఉన్న ఫ్యాన్స్ అందరూ వచ్చేసారు అన్నట్టు.
అవును
ఒక్క దగ్గర గంత మంది వస్తే బతుకుతారు ఎవడన్నా మనుషులు? పేషెంట్లు అందరూ చచ్చిపోయే ఛాన్స్ ఉంటుంది కదా. నేను అనేది ఏంటంటే ఎక్కడ కూడా ఓపెన్ టాప్ గా చెప్పి చెప్తే లోపల వచ్చి చూసిపోతే అయిపోతుంది కదా
అందరు చచ్చిపోతారు.
అవును.
అంటున్నాం మేము.
ఇప్పుడు మీకు గుర్తుందా మహిపాల్ అన్న ఒక ఆ సినిమాలో, Right, ఆ సినిమాలో ఒక డైలాగ్ ఉండే కదా, ఏది పుష్ప అంటే ఏంటిది అన్నట్టు
Thanks. తగ్గేదేలే, ఫ్లవర్ కాదు ఫైర్, ఇప్పుడేమో ఫైర్ కాదు వైల్డ్ ఫైర్.
ఇది
మీ ఫైర్ వల్ల, వైల్డ్ ఫైర్ వల్ల రేవతి లాంటి వాళ్ళు కేవలం అల్లు అర్జును నేను ప్రతి సంవత్సరం వస్తున్నా, ఇరవై ఏళ్ళ నుంచి వస్తున్నా అంటుండు. కానీ నాకు తెలిసి ఇరవై ఏళ్ళ నుంచి ఇంత ట్రాఫిక్ రష్ కాలేదు, తర్వాత ఇంత ఓపెన్ టాప్ లో అభివాదం చేస్తూ ఉన్నది నేను చూడలే.
అవును
లోపల వచ్చి మాస్క్ పెట్టుకొని చూసుకుంటూ పోయేది, ఇప్పుడు కూడా అట్లనే మాస్క్ పెట్టుకుంటూ చూసుకుంటూ పోయేది అయిపోయేది.
అవును
మీ క్రేజీ కోసము ఇది నేషనల్ వైడ్ గా ఇంటర్నేషనల్ వైడ్ గా న్యూస్ కావడం కోసము కనీసం కామన్ సెన్స్ లేకుండా, సంస్కారం లేకుండా, కనీసం అంచనా లేకుండా, కనీసం పోలీసులు కూడా అసలు ఎట్లా అలో చేసిరని పంపించాల్సింది కదా బయటకు.
అవును
అది ఏం జరిగింది? పర్మిషన్ పెట్టుకున్నా పర్మిషన్ పెట్టుకోకపోయినా ఆ ఓపెన్ టాప్ లో అంత అభిమానులున్న హీరో రావడం అనేది అది డేంజర్.
అవును. ఇప్పుడు ఎట్లా ఎట్లా చేస్తే ఈ కుటుంబానికి న్యాయం అవుతుంది? ఇప్పుడు వీళ్ళు ఒక్కరు కూడా ఇప్పటి వరకు రాకపోయాడికి, వాళ్ళు ఎప్పుడు వస్తారు అసలు చూసేటువంటి పరిస్థితి.
అదే అన్న, వీళ్ళకి ఎన్ని చేసినా న్యాయం జరగదు. కానీ ఉపశమనం ఒక కోటో రెండు కోట్లు ఫస్ట్ వాళ్ళ కుటుంబానికి ఇచ్చి, ఆ అబ్బాయికి కూడా ఇంకా ఏదన్నా పెద్ద ట్రీట్మెంట్ ఇప్పించి, ఇప్పటికైనా మనం ఈ సిచ్యువేషన్ బట్టి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే సినిమా హీరోలు, ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు పెద్ద పెద్దోళ్ళు అంతా ఒకటి. సామాన్యులకు ఏమైతే వాళ్ళు రారు, మనం చచ్చిపోయినా రారు, మన కొడుకులు చచ్చిపోయినా రారు, కనీసం చూడటానికి రారు, డబ్బులు ఇవ్వడానికి రారు, మన తరపున మాట్లాడరు. వాళ్ళు సినిమాలోనే హీరోలు, నిజ జీవితంలో హీరోలు కాదు. అది ప్రతి ఒక్కడు గమనించాలి సంఘటన ద్వారా. నాగార్జున మీద ఆ ల్యాండ్ కేసు అయితే ఒక్క రోజులో కోర్టు తీర్పిస్తుంది, అల్లు అర్జున్ కు ఒకటి రోజులు వస్తుంది. కానీ సామాన్యుడికి ఏదైనా కేసు అయితే నెల రోజులు, ఆరు నెలలు, సంవత్సరము, రెండేళ్ళు, మూడేళ్ళు, పదేళ్ళు. విడాకుల కేసులు ఒక్కొక్కడు పదేళ్ళ చుట్టూ రోడ్ల మీద తిరుగుతున్నాడు. భూ కబ్జాల మీద, ల్యాండ్ కేసుల మీద ఒక్కొక్కడు ఐదేళ్ళు పదేళ్ళు తిరుగుతున్నాడు.
అవును.
మర్డర్ కేసులలో కూడా ఐదేళ్ళు పదేళ్ళు తిరిగినా అసలు సామాన్యుడికి హియరింగ్కు రావడానికి కొన్ని సంవత్సరాలు పడుతుంది. కోటీశ్వర్లకు మాత్రం డబ్బున్నోడికి, సినిమా వాళ్లకు, రాజకీయ నాయకులకు ఒక్క రోజులో పని అయిపోతుందని మనం తెలుసుకొని ఇక నుంచైనా బుద్ధి, శరము, ఇజ్జతు, లచ్చ, కిడ్నీ ఉంటే ఆ సినిమా హీరోలను కానీ రాజకీయ నాయకులను కానీ ఎవడు పెద్దగా ఉన్మాదంగా ఉండకూడదు. ఇస్తే రెస్పెక్ట్ ఇవ్వండి. సినిమా చూడకపోతే అయితే ఒక నాలుగు రోజులకు, మూడు రోజులకు, రెండు రోజులకు చూడండి. కానీ వాళ్ళ మీద ఉన్మాదంతో వాళ్ళ లెక్క ఇమ్యూనిటీ ఇస్తూ వాళ్ళ కోసం ప్రాణాలు పోయేటట్టు రాత్రి షోలు పొద్దున షోలు పోవడం, వాళ్ళకు అనుకూలంగా మాట్లాడడము, పోస్టులు పెట్టడము, వాళ్ళని ఎవరైనా విమర్శిస్తే మాలాంటి వాళ్ళను నెగిటివ్ ట్రోలింగ్ చేయడము. ఇప్పుడు ఆయన ఆర్మీ అని పెట్టుకున్నాడు, అల్లు అర్జున్ ఆర్మీ అంటే భారత ఆర్మీని తీసేసి ఇప్పుడు మరి సైన్యంలోకి అల్లు అర్జున్ ఆర్మీని పంపించాలి.
పంపాలి.
బార్డర్లకు, మంచుగడ్డలకు, జమ్మూకు, కాశ్మీర్కు, ఎడారిలోకి, రాజస్థాన్ ఎడారిలోకి, పంజాబ్ బార్డర్లోకి అల్లు అర్జున్ ఆర్మీని పంపాలి.
అవును.
మరి భారత ఆర్మీ కాపాడితే అల్లు అర్జున్ ఆర్మీని పోగొడతాడు ఏంటండి?
అదేంటిది అది? అల్లు అర్జున్ ఆర్మీ ఏంటిది?
ఇది ఆర్మీ ఏంది? నువ్వు అసలు నువ్వు వాళ్ళు ఎవరు దేశం కోసం చేస్తున్నారు?
అవును.
నీ కోసం నీ కోసం చేస్తే నీ కోసం కష్టపడేటోళ్ళు ఆర్మీ ఎట్లయితారు?
నీ నీ కుటుంబంలో ఎవరైనా ఉన్నారా? అవును. అవును కదా. అవును.
అట్లా ఒక అల్లు అర్జునే కాదు, ఏ హీరో అయినా ఈయన థమ్స్అప్ తాగడు, ఒకటేసారి తాగుతాడు థమ్స్అప్.
అవును.
మనం అనుకుంటాం రోజు తాగుతాడేమో, యూట్యూబ్ ఓపెన్ చేసినప్పుడు అల్లు అర్జున్ ఆ పుష్ప గిటప్ వచ్చి థమ్స్అప్ తాగింది బాగుంది అంటాడు.
థమ్స్అప్ దా.
కానీ ఆ థమ్స్అప్ తాగడం వల్ల రోగాలు వస్తాయి. ఆ థమ్స్అప్ అయినా తాగడు, ఒకటేసారి తాగుంటాడు జీవితంలో. అంత కావాలంటే వాళ్ళు ఇంటికి పోయి ఫ్రిడ్జ్లో ఓపెన్ చేయండి, ఎట్టి పరిస్థితులలో థమ్స్అప్ ఉండదు. దానివల్ల క్యాన్సర్లు వస్తాయి, హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి, అస్తమ వస్తుంది, అల్సర్ వస్తుంది. వాళ్ళ కొడుకు తాగడు, వాళ్ళ కూతురు తాగదు థమ్స్అప్, వాళ్ళ భార్య థమ్స్అప్ తాగదు, వాళ్ళ అమ్మ థమ్స్అప్ తాగదు, అల్లు అర్జున్ వాళ్ళ నాన్న తాగడు.
అవును.
అల్లు అర్జున్ నాన్న, అల్లు అర్జున్ భార్య, అల్లు అర్జున్ కొడుకు, అల్లు అర్జున్ కూతురు, అల్లు అర్జున్ వాళ్ళ మామలు ఎవ్వరు థమ్స్అప్ తాగరు. వాళ్ళ అమ్మమ్మ కూడా, అల్లు అర్జున్ వాళ్ళ అమ్మమ్మ కూడా తాగదు. కానీ మానవులను మాత్రం అది చూసి దావత్ చేసుకున్నప్పుడల్లా థమ్స్అప్ తాగడం, ఎండ కొట్టినప్పుడల్లా థమ్స్అప్ తాగడం, దూపైనప్పుడల్లా థమ్స్అప్ తాగడం, తాగి రోగాలు తెచ్చుకొని వాళ్ళకేమో కోట్ల రూపాయలు, వాళ్ళకేమో కోట్ల రూపాయలు, మనకేమో కోట్ల రోగాలు.
మళ్ళా దవాఖానకు కావాలి. రోగాలు.
ఇదండి సినిమా హీరోలు. కంట్రీ డిలైట్ కూడా చిరంజీవి వాడడు. కావాలంటే మన ఒట్టే చెప్పమనండి దేవుడి మీద, కంట్రీ డిలైట్ పాలు చిరంజీవి తాగుతుండా, థమ్స్అప్ థమ్స్అప్ తాగుతుండ అల్లు అర్జున్, మహేష్ బాబు, వీళ్ళను వాళ్ళ పిల్లలకు తాగిపిస్తారా? మోసం అండి, చీటింగ్ అండి. మొన్న సువర్ణ భూమి అని ఒక ల్యాండ్ ఏదో నడుస్తుంది, అందులో రామ్ చరణ్ ప్రమోట్ చేసిండు అంటారు.
అవును.
మరి రామ్ చరణ్ కొనుక్కోలే, కొనుక్కున్న వాళ్ళందరూ రోడ్ల మీద తిరుగుతారు. సినిమా హీరోలు బంగారం మలబారు కొను, ఈడ కొను బంగారం అంటారు. వీళ్ళెవరండి చెప్పడానికి? అక్కడ ఏదైనా కల్తీ అయితే మీరున్నారా? కాబట్టి సినిమా హీరోల మాటలు, రాజకీయ నాయకుల మాటలు వినొద్దని ఈ సంఘటన ద్వారా తెలియజేస్తూ ఇప్పుడు మనం శ్రీతేజను చూసేద్దాం ఎట్లుందో.
ఒక మాట కూడా చెప్పాలి, కేటీఆర్ కూడా ఒక ట్వీట్ చేసిండు, మీరు గమనించలేదో, ఈయన అరెస్ట్ ఎట్లెట్లా చేస్తారని. కానీ ఒక్కసారి కూడా కేటీఆర్ లేకపోతే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కూడా ఇక్కడికి రాలేదు. దీన్ని ఏ విధంగా చూడొచ్చు?
రాకపోగా అల్లు అర్జున్ సమర్థిస్తూ అల్లు అర్జున్ ఎట్లా అరెస్ట్ చేస్తారు, అల్లు అర్జున్ ఎట్లా ఇబ్బంది పెడతారు అని అంటారు. మరి రేవంత్ రెడ్డి చనిపోయినప్పుడు కూడా ట్వీట్ చేయని ముదనష్టపోడు, ఆ పాపిష్టోడు, ఎనభై వేల పుస్తకాలు చదివినోడు కొడుకు, కనీసం రేవంత్ గారు చనిపోతే ఒక ట్వీట్ చేయలే. శ్రీతేజ్ కూడా రావాలా, శ్రీతేజ్ దగ్గరికి కూడా ఇప్పటిదాకా చూడటానికి రాలే. వాడు ఒక ప్రతిపక్ష నాయకుడు, వాడు ఒక ట్విట్టర్. వాడికి అల్లు అర్జున్కి ఏమైనా కష్టం వస్తే, రకుల్ ప్రీత్కి కష్టం వస్తే, పూరి జగన్నాథ్ కష్టం వస్తే, సినిమా హీరోలకు కష్టం వస్తే, రామ్ చరణ్ కష్టం వస్తే, చిరంజీవి కష్టం వస్తే మాట్లాడేటోడు ఒక పొలిటీషియన్ కేటీఆర్ అన్నటోడు. వాడికి మొత్తం సినిమా హీరోలు కావాలి, సినిమా హీరోయిన్లే కావాలి, కానీ వేరే వాళ్ళది లేనే లేదు. ఇదండి పొలిటికల్ లీడర్లు, రాజకీయ నాయకులు, సినిమా హీరోలు అంతా ఒకటే, డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు. ఈ దొంగల మాట నమ్మకండి.
ఓకే.
ఎవరిని కన్ను మూసుకొని బ్లైండ్ గా అభిమానించకండి. సినిమా చూడాలనిపిస్తే ఒకరోజు వెనుకనో ముందో చూడండి. డబ్బులు ఉన్నోడు చూసినా కానీ ఒకరోజు తర్వాత చూడండి, లేదంటే ఆన్లైన్ లో బుక్ చేసుకొని డైరెక్ట్ కుర్చీలో కూర్చుండి చూసిరండి. కానీ మీరు ఒక ఉన్మాదంగా పాలాభిషేకాలు, లేదంటే ఇంకా కటౌట్లు కొట్టుడు, కొబ్బరికాయలు కొట్టుడు, దండలేసుడు, మొక్కుడు, పెట్రోల్ మీద పోసుకోండి, ఏంది ఉన్మాదము?
పెట్రోల్ మీద పోసుకోండి ఇంకా.
ఇది నిజంగా ఉన్మాదం. ఇది బెట్టింగ్ కంటే, ఆన్లైన్ యాప్స్ కంటే కూడా సినిమా హీరోలను అభిమానించడం అనేది ఒక పెద్ద ఉన్మాదం. కాబట్టి దీన్నంతా ప్రతి ఒక్క తెలంగాణ యువత, ఆంధ్ర యువత, తర్వాత రాయలసీమ యువత అందరూ కూడా, తెలుగు వాళ్ళందరూ కూడా గమనించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి. శ్రీతేజ బతకాలని మనం ఆ దేవుణ్ణి ప్రార్థించి కిమ్స్ హాస్పిటల్కి వెళ్దామని మీరు ప్రతి ఒక్కరు కూడా ప్రశ్నించాలని కోరుకుంటూ.
అంతే. అవును. ఓకే.